ఏ బాబు, సైడ్ రా.
మాజీ మంత్రివర్యులు, రాయదుర్గం మాజీ ఏఐఎస్ఎఫ్ విద్యార్థి నాయకుడు, అనలిస్ట్ కూడా. మోడీ గారు 2047కు ఈ భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తావో చెప్పమని చెప్పి మేము అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్‌గా అడుగుతా ఉన్నాం. ఆర్థికాభివృద్ధిలో నువ్వేమన్నా కోటికి 67 మంది ఉన్నటువంటి పేదలు కట్టేటువంటి పన్నుల పైన ఈ భారతదేశం బతుకుతా ఉంది తప్ప, పేద వర్గాల పైన దోపిడీ చేస్తా ఉన్నారు తప్ప, ఆదానీలు, అంబానీలు ఇలాంటి వాళ్లకు ఈ దేశ సంపదను దోచి పెట్టేటువంటి భారతదేశంగా అని చెప్పి సంవత్సరాల కాలంలో ఏం అభివృద్ధి జరిగిందో చెప్పమని మనం అడుగుతా ఉన్నాం. 1900
తెలుగు వస్తుంది, బట్ మాట్లాడేటప్పుడు మళ్ళా దానికే కన్నడలో మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలని తమనందరినీ కోరుతున్నాము. ವೇದಿಕೆ ಮೇಲೆ ಇರತಕ್ಕಂಥ ಆಂಧ್ರ ಪ್ರದೇಶ
భిన్నాభిప్రాయం వ్యక్తం చేసేటువంటి వాళ్ళను ఈరోజు
అఖిల భారత యువజన సమాఖ్య 20వ జిల్లా మహాసభలు అత్యంత మారుమూలన ఉన్న రాయదుర్గంలో నిర్వహిస్తున్నందుకు ఏఐవైఎఫ్ జిల్లా నాయకత్వానికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం. మొన్ననే సిపిఐ శతాబ్ది ఉత్సవాలు మనం నిర్వహించుకున్నాం. అంటే భారతదేశంలో స్వాతంత్రానికి పూర్వం పుట్టిన అతి తక్కువ రాజకీయ పార్టీలో భారత కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఒకటి. తదనంతర కాలంలో పార్టీ చీలికలు పేలికలుగా మారిన నేటికి కమ్యూనిస్ట్ అంటే నిబద్ధత ఉన్న వ్యక్తిగా మనం చూస్తాం. ఎందుకంటే సమాజం బాగుండాలి, 10 మందికి సహాయపడాలి, నా చుట్టూ ఉన్న వాళ్లకు నేను ఎంతో కొంత సహాయకారిగా ఉండాలని ఆలోచన చేసే వ్యక్తి కమ్యూనిస్ట్. ఎంతో మంది త్యాగధనులు భూములు పోగొట్టుకున్నారు. అట్లాంటి ఉజ్వలమైన గత చరిత్ర ఉన్న పార్టీ అనుబంధ విభాగంగా, ఎందుకంటే నేను కూడా ఏఐఎస్ఎఫ్లో క్రియాశీలకంగా ఉన్న మరి పార్టీ నిర్మాణం విద్యార్థి దశ నుంచినే ప్రపంచ రాజకీయాల్ని బోధించడంతో పాటు ప్రపంచంలో సమకాలీన సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులపైన ప్రతి సభ్యుడికి అవగాహన పెంచడంతో పాటు విద్యార్థి ముదిరితే ఏఐవైఎఫ్ కార్యకర్త అవుతాడు. యువజన విభాగంలో చురుగ్గా పనిచేసి మళ్ళీ మెయిన్ పార్టీలోకి వస్తారు. గుజ్జల ఈశ్వరయ్య చాలా కాలంగా యువజన విభాగంలోనే పనిచేస్తా ఉన్నారు. రాష్ట్రంలోనే బాగా చురుకైన నాయకుడు. మరి ఇట్లా పార్టీ నిర్మాణం అంచెలంచెలుగా విద్యార్థి దశ నుంచినే సైద్ధాంతిక విలువలతో ఒక మనిషిని తీర్చిదిద్ది మెయిన్ పార్టీలోకి వచ్చేటప్పటికి సంపూర్ణమైన అవగాహన పొందే విధంగా చూసుకుంటా ఉంటాయి కమ్యూనిస్ట్ పార్టీలు. అట్లాంటి ఒక కీలకమైన యువజన విభాగం ఈరోజు జిల్లా మహాసభలో రాయదుర్గంలో నిర్వహిస్తా ఉంది. ఇప్పుడే అందరూ ర్యాలీగా వచ్చి ఇక్కడ సమావేశమై వక్తల ప్రసంగాలన్నీ కూడా విన్నారు. భారతదేశం అనేక మార్పులకు, అనేక యుద్ధాలకు, అట్లాగే అనేక మతాలకు, మత మార్పిడులకు వీటన్నిటికి కూడా చిరునామాగా ఉంది. కానీ ఎక్కడ భారతీయత అంటే ఈ దేశం నాది, ఈ దేశం బాగుండాలి, ఈ దేశంతో పాటు నేను బాగుండాలని కోరుకునే కోట్లాది మందికి జన్మనిచ్చిన పుణ్యభూమి ఈ భారతదేశం. ఇట్లాంటి దేశ పౌరులుగా మనమందరం దేశ సార్వభౌమత్యాన్ని, సమగ్రతని, లౌకికవాదాన్ని పరిరక్షించుకోవడానికి నిరంతరము కృషి చేస్తానే ఉండాలా. యువత అనేది చాలా కీలకమైన దశ. యువతలో స్వార్థం ఉండదు, సమాజ సేవా తత్పరత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యువకులను సరైన మార్గంలో నడిపిస్తే భారతదేశానికి యువతే పెద్ద ఆస్తిగా మనం భావించుకుంటా ఉన్నప్పుడు ఈ ఆస్తిని మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ వీళ్ళ ఈ శక్తిని సక్రమమైన మార్గంలో నడిపించుకుంటే భారతదేశం ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారడానికి, పేదరికం లేని సమాజం ఈ రాష్ట్రంలో నిర్మితం కావాలని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేపడుతున్న అనేక కార్యక్రమాలు, ఒకవైపు పరిశ్రమలను పెట్టడంతో పాటు మనం చూసాం, పెనుగొండలో కియా పరిశ్రమ రాకముందు ఉన్న పరిస్థితి, వచ్చిన తర్వాత వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన పరిస్థితిని మనం కల్లారా చూస్తా ఉన్నాం. మనమే సాక్ష్యం. అంటే ఒక పరిశ్రమ రావడం వల్ల, ఒక సంస్థ ఏర్పాటు కావడం వల్ల అనేక మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభించడంతో పాటు ఆ ప్రాంత సామాజిక ఆర్థిక పరిస్థితుల్లో గణనీయమైన మార్పులు వస్తాయి. ఇక్కడ రాయదుర్గం కూడా వేలాది మంది గార్మెంట్స్ రంగంలో పని చేసుకుంటూ జీవనోపాధి పొందుతున్న ప్రాంతం. ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు మరింత మెండుగా ఉంటే ఆర్థిక పరిస్థితుల్లో మార్పు వస్తుంది. కాబట్టి నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, 20 లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. వాటిలో మనం ఎక్కడ ఫిట్ ఇన్ అవుతాం, ఏ ఉద్యోగ ఉపాధి అవకాశాలు మనకు సరిపోతాయో ఎంచుకొని దానికి తగిన తర్ఫీదు తీసుకొని మరి జీవితాల్లో బాగా రాణించాలని, వేత్తలుగా యువత ఎదగాలని, నేను ముందుగా చెప్పినట్లు నైతిక విలువలకు, సైద్ధాంతిక విలువలకి పట్టం కట్టే లెఫ్ట్ పార్టీల్లో పనిచేయడం వల్ల మీరు ఎంచుకుని ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరికి భయపడే మనస్తత్వం ఉండదు. ఎంత పెద్ద సమస్య వచ్చినా దాన్ని ధీటుగా ఎదుర్కొనే కొండంత శక్తిని కమ్యూనిస్ట్ పార్టీలు మనకిస్తాయి. మరి ఈ బలమైన పునాదితో వామపక్ష భావజాలం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్ర పురోభివృద్ధికి సహకరించాలని, అట్లాగే పురోభివృద్ధిలో భాగస్వాములు కావాలని, పరిశ్రమలు పెట్టే వాళ్ళు పరిశ్రమలు పెట్టచ్చు, ఉద్యోగాలు కావాల్సిన వాళ్ళ ఉద్యోగాలు, ఇట్లా ఏ మన లక్ష్యము విధించుకొని దాన్ని సాధించుకోవడానికి అవసరమైన కఠోరమైన శ్రమను చేయాలా, దానికి సంబంధించిన మేధో సంపత్తిని మనం సంపాదించుకోవాలా. ఆ రకంగా మీరందరూ యువత అందరూ కూడా మీ జీవిత లక్ష్యాలను చేరుకోవాలని, ఆ చేరుకునే క్రమంలో మీకు ఏఐవైఎఫ్ ఎప్పుడు కూడా తోడుగా ఉండాలని కోరుకుంటూ, ఉంటుందని ఆశిస్తూ, ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించినందుకు మనస్ఫూర్తిగా నిర్వాహకులందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.